పిల్లల కోసం తల్లి ఎంతైనా చేస్తుంది కదా.
నా
నాకైతే డ్యూటీకి టైం అవుతుంది, 1 అవర్లోనే వెళ్ళాలి. సో ఇంకా విక్కీ అయితే మార్నింగ్ నుంచి ఏం తినలేదు అనేసి చికెన్ తీసుకొచ్చాడు.
లాడిచి
ఇది పెడితేనన్నా తింటాడనేసి అయితే ఇంకా అప్పటికప్పుడైతే గోంగూర చికెన్ చేశాను.
మ్యారేజ్
మ్యారేజ్ అయిన కొత్తలో చేశాను గోంగూర చికెన్, మళ్ళీ ఆఫ్టర్ 3 ఇయర్స్ తర్వాత చేస్తున్నా.
కి
సంతోషం కాదు, నాన్ వెజ్ తెచ్చిన రోజు ఇంట్లో ఎందుకో బాగా అలవాటైపోయింది చికెన్ ఈ మధ్యన. టమాటా రసం చేశానని ఇంకా అసలు మొత్తానికి అది చూడని కూడా చూడలేదు విక్కీ.
నుంచి
చిన్నప్పుడు చేసిన మిస్టేక్ ఇప్పుడు కూడా నాకు కంటిన్యూగా అవుతూనే ఉంది. అప్పుడే కొంచెం పప్పన్నంతో పెరుగుతో పెట్టినట్టయితే ఇప్పుడు అదే అలవాటు అయిపోయేది. ఆ రసం లాంటివి ఉంటే ఏమీ తింటలేదు, అందుకోసమే చికెన్ రోజన్నా కొంచెం తృప్తిగా తింటాడనేసి చికెన్ అయితే రెడీ అయిపోయింది.
అనుకున్నా గోంగూర
ఇక మొత్తానికైతే మన విక్కీ బాబు కోసం చికెన్ కర్రీ అయితే రెడీ చేసేసాను.
పిల్లలకి
పిల్లలకి ఇష్టమైనది మనం చేస్తే వాళ్ళకి ఎంత సంతోషం కదా.
తొందరగా
చేశాను కర్రీ ఎలా వస్తుంది అనుకున్నాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
అండి.
ఈరోజు మినీ వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.